కానరాని పట్నమొచ్చినా కష్టాలెన్నో నేను పడుతున్నా, తిండి నేను తినకపోయినా తిన్నానమ్మా మంచిగున్నన్నా, ఫోన్లో బాత కాలే కొట్టినా బాధలెన్నో సంపుకోనున్నా, తిండి నేను తినకపోయినా తిన్నానమ్మా మంచిగున్నన్నా, నిన్ను నేను రోజు తలుసుకుంటూ సంటి పిల్లోడల్లే ఏడ్చుకుంటావట తల్లి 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 నా బంగారు కొండవే తల్లి, నేను బతికుండే ఈ రోజులన్నీ మన బాగు కోసమేనమ్మ తల్లి, తల్లి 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 నా బంగారు కొండవే తల్లి, నేను బతికుండే ఈ రోజులన్నీ మన బాగు కోసమేనమ్మ తల్లి, అమ్మా నీ ప్రేమ దూరమాయనే నా తల్లి, నిన్ను విడిసి దూరముంటినే, మదిలో నీ తీపి గురుతులే నా తల్లి, తినబెట్టిన రోజు మరువనే.
హాయ్ అన్నలందరికీ నమస్తే. మా ఊర్లో మరో జానపద కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మన మధు జేటీవీ ఛానల్లో అద్భుతమైన పాటలు ఛానల్ ఇంటర్వ్యూ చేయడానికి వచ్చి ఒకసారి ఎందుకు ఆ పాటల రంగాన్ని ఎంచుకుంది, అదేవిధంగా ఆ ఇన్స్టాగ్రామ్లో చాలామంది ఫాలోవర్స్తో ఏ మెసేజ్ రూపం పెట్టినా కూడా తను అవలీలంగా పాడుతున్నటువంటి మంచి సింగర్ అని చెప్పుకోవచ్చు. అట్లాంటి సింగర్ని ఈరోజు మన ఛానల్లో మంచి మంచి పాటలతో అదరగొట్టడానికి వచ్చింది. ఒకసారి ఆ చెల్లెను పరిచయం చేసుకుందాం. నమస్కారం రా.
నమస్కారం అన్నయ్య.
ఈరోజు మధు జేటీవీ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చే ముందు ఒక మంచి పాటతో మన కార్యక్రమం షురూ చేసుకుందాం.
కార్మికుల గురించి ఒక పాట పాడాలనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి ఫ్యామిలీని పోషించడానికి అక్కడ ఉపాధి లేక వేరే దేశాలకు వెళ్ళి పనిచేసి వాళ్ళ ఫ్యామిలీకి దూరం ఉండి చాలా అవస్థలు పడతారు. అలా అనేసి
అదే ఆ గల్ఫ్ నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత కుటుంబంలో ఉన్నటువంటి భార్య కానీ పిల్లలు కానీ ఉన్నటువంటి తల్లిదండ్రులు కానీ ఏ విధంగా బాధపడతారు అనేది పాట రూపంలో చెప్తానంటారు.
ఒక పాట రూపంలో.
ఒకసారి
ఎట్లున్నావో ఏ తిరుగున్నావో ఎరుకన్నా సయ్యరా మామ, నీ ఎద ఏందో తెలుపారా మామ, బతుకు పాడుగాను మెతుకోలేదనుకుంటా దుబాయి వలస పోయినావా, నాకు దుఃఖాన్ని నింపిపోయినావా, ఎట్లున్నావో ఏ తిరుగున్నావో ఎరుకన్నా సయ్యరా మామ, నీ ఎద ఏందో తెలుపారా మామ, బతుకు పాడుగాను మెతుకులేదనుకుంటా దుబాయి వలస పోయినావా, నాకు దుఃఖాన్ని నింపిపోయినావా మామ, కల్లి వెళ్ళైనోళ్ళ నెల్లగొడుతుర్రట కళ్ళల్లో నీళ్ళొచ్చి మామో, కడుపులో పేగు కదిలేరా మామా, జైలు గోడల నడుమ చిత్రవాద పెట్టి నరకాన్ని చూపిస్తారట, నా మనసు గాయమాయే మామా, పోస్టు వాళ్ళన్నాను రోజు అడుగుతున్న కారట్లు ఎత్తవని మామో, నీ బాధ తెలుస్తుందని మామా, సచ్చిన శివమోలే బతుకెల్లదీస్తున్న వచ్చన్న పోరాదా మామా, ఈ వనవాసం ఎన్నాళ్ళు మామా, అయ్యో జబ్బుతో ఎడవాసే గవ్వ గుడిసె మామ, సిల్లి గవ్వలేకపాయే మామ.
పోయినే.
ఏ దేవుని గుళ్ళో మన్ను బొత్తివి మనము ఎందుకు ఈ శాపమయ్యో, మనము ఏమి పాపము సెత్తిమయ్యో. రాజులేమో రారాజులైతుండ్రు పేదోడి గురిసేర మామ, ఉన్న కమ్మాల గిరిపాయే మామ. కుండాల మెతుకుంటే కొట్లాట అయితుంది, పూట పూట పోటీలాయే మన బతుకులోటిలాయే మామ. ఎట్లున్నావో ఏ తీరుగున్నావో ఎరుకన్నా చెయ్యర మామ, నా ఎద ఏందో తెలుపారా మామ. బతుకు పాడుగాను మెతుకు లేదనుకుంటా దుబాయి వలస పోయినావా, నాకు దుఃఖాన్ని నింపి పోయినావా, దుఃఖాన్ని నింపి పోయినావా.
వింటా ఉంటే జనాల్లో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు నిజంగా ఏడుపు వస్తుంటుంది. నిజంగా అంటే ఆ పాట ఆ విధంగా పాడుతూ ఉన్నావు. నిజంగా అట్లాంటి పాటలు, ఎందుకంటే జనాల్లో బాధను కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది బాధను కుమిలి ఏడుస్తూ ఉంటారు. నిజంగా ఆ పాట రూపంలో నువ్వు చెప్పినటువంటి పాట చాలా అద్భుతంగా పాడుతూ ఉన్నావు. నిజంగా అలాంటి పాటలు కాకుండా సమాజంలో జరిగే ఇంకేమన్నా స్త్రీ అత్యాచారాల గురించి కానీ, ఎందుకంటే ఈ మధ్యలో చాలా జరుగుతూ ఉన్నాయి, అలాంటి పాటలు ఏమైనా పాడగలుగుతావా?
పాడుతున్నా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు సందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు సందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. కడుపులో పిండము కదలాడుతుండగా గడియలో అమ్మ ఆనందపడుతుంది. దవాఖానకు నాన్న తీసుకెళ్ళినప్పుడు స్కానింగులో ఆడపిల్లని తేల్చిరి. కడుపులో పిండము కదలాడుతుండగా గడియలో అమ్మ ఆనందపడుతుంది. దవాఖానకు నాన్న తీసుకెళ్ళినప్పుడు స్కానింగులో ఆడపిల్లని తేల్చిరి. విజ్ఞాన కాలంలో అజ్ఞానం పెరిగేనే అయ్యో దేవుడా, కడుపులో పిండాన్ని కత్తులతో కోసిండ్రు ఎట్ల బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు సందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా. అప్పు సొప్పు చేసి కట్న కానుకలిచ్చి పెళ్లి చేసేవో అయ్య చేతుల పెడితే, కట్టుకున్నోడిపై కోటి ఆశలతోటి అత్తగారింటిలో అడుగు పెట్టిన వేళ. అప్పు సొప్పు చేసి కట్న కానుకలిచ్చి పెళ్లి చేసేవో అయ్య చేతుల పెడితే, కట్టుకున్నోడిపై కోటి ఆశలతోటి అత్తగారింటిలో అడుగు పెట్టిన వేళ, కట్టుకున్నోడే కాలయముడైపాయే అయ్యో దేవుడా. కన్నవారికి కడుపు కోత మిగిలే ఎట్ల బ్రహ్మదేవుడా, కన్నవారికి కడుపు కోత మిగిలే ఎట్ల బ్రహ్మదేవుడా.
అంటే ఆడపిల్ల గురించి చాలా అద్భుతంగా వర్ణించేందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకు ఈ పాటల రంగాన్ని నువ్వు ఎంచుకున్నావు?
అంటే ఎంచుకోవడం అంటే మెయిన్ వచ్చింది నాకు దేవుడు ఇచ్చిన వరం ఏంటంటే గొంతు. ఇప్పుడు మనం ఎన్నో చేయాలనుకుంటామన్నా, కాకపోతే దానికి తగ్గ టాలెంట్ అనేది మనకు ఉండాలి, అది దేవుడు ఇవ్వాలి.
అంటే ఓకే ఓకే.
ఇప్పుడు డ్యాన్స్ అయినా మెయిన్ అవి ఏంటంటే వాయిస్, గొంతు అనేది పాటకు తగ్గట్టు, అది అదృష్టం అంతే. నాకైతే అదృష్టం ఉంది అనేసి చిన్నప్పటి నుంచి స్కూల్ డేస్ నుంచి పాడడం అన్న, స్కూల్ డేస్ నుంచి స్కూల్లో నుంచి కూడా పాడినా.
అంటే ఎప్పుడు ఈ పాటలు పాడతామని బయటకు వెళ్ళి
స్కూల్లో స్కూల్లో జెండా సాంగ్స్ అవి మామూలుగా పాడతాము.
ఫస్ట్ స్కూల్లో ఏం పాట పాడినావు? మామూలుగా పాడారా?
అక్కడ నుంచి ఎంకరేజ్మెంట్ అనేది ఉంది స్కూల్లో ఫ్రెండ్స్.
అంటే ముఖ్యంగా స్కూల్లో పాడినప్పుడు ఎవరు ఎంకరేజ్మెంట్, ఎవరి వల్ల నువ్వు ఈ పా నువ్వు పాడతావు అనేది బయటకు వచ్చినావు?
స్కూల్లో ఎక్కువ అంటే అందరూ టీచర్ వాళ్ళు సార్ వాళ్ళు మెచ్చుకుంటారు. కాకపోతే నాకు ఎక్కువ అంటే వెంకటేష్ సార్ అని ఒక సారు మాకు కొన్ని రోజులకు కోచింగ్ ఇవ్వడానికి వచ్చిండ్రు స్కూల్లో.
ఓకే ఓకే.
ఆ సార్కి నేను పాడతా అనేసి మామూలుగా క్లాస్లలో ఎవరైతే సాంగ్స్ పాడతారో అట్లా ఆ సార్కి చాలా ఇష్టం సాంగ్స్ అంటే. ఆ సార్ కూడా పిచ్చి సార్కి.
సాంగ్స్ అంటే చాలా ఇష్టం. ఓకే.
క్లాస్లో ప్రతి ఒక్కరిని లేపేటోడు, ఎవరు పాడకపోయేటోళ్ళు, నేను ఇంకొక అమ్మాయి ఇద్దరం పాడేటోళ్ళము పోటా పోటీగా.
అంటే పోటా పోటీగా పాడేది.
కాకపోతే ఇంకా ఎక్కువ నాకే ఇంపార్టెన్స్ అట్లా.
ఫస్ట్ ఫస్ట్ ప్రైజ్ వచ్చేదా?
క్లాస్లో నేను ఫిఫ్త్ నుంచి నాకు నైన్త్ వరకు ప్రతి ఇయర్ నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చేది, జన్ ఏమైనా స్పెషల్గా ఉంటే.
అంటే మీ కుటుంబంలో ఎవరైనా సాంగ్స్ పాడేవాళ్ళు, మీ నాన్న కానీ మీ అమ్మ, అంటే మీ గతంలో ఎవరైనా మీ ఊర్లలో?
అట్లా ఎవ్వరు లేరన్న మా ఊర్లలో కానీ నాకు తెలిసి మా ఫ్యామిలీలో కానీ ఎవరు లేరు.
అంటే నువ్వు ఒక్కదానివే ఈ పాటల రంగాన్ని ఎంచుకున్నావు.
నేను ఒక్కదానే పాటల రంగాన్ని ఎంచుకున్నా.
ఎందుకు ఆ పాటలు పాడాలని ఎందుకు ఇష్టం అట్లా?
అంటే చిన్నప్పటి నుంచి సాంగ్స్ ఇంట్లో టీవీలో కానీ మ్యూజిక్ వినుకుంటా వినుకుంటా అది ఇంట్రెస్ట్ నోటికి పట్టుకోవడం, అలా పాడడం పాడడము, స్కూళ్ళలో ఫెస్టివల్స్ అప్పుడు పాడడము, అది ఇంకా
ఏదైనా పాట నీకు కొత్త పాట ఏదైనా వస్తే దాన్ని అవలీలంగా విని నేర్చుకొని
అది విని నేర్చుకునే వరకు నాకు ఏమంటారు ఎక్కువ మనసు అస్సలు పట్టదు.
మనసులో మనసు పట్టదు అనమాట. అంటే పాట అంటే అంత ఇష్టం, అంటే పాట కోసమని ఎంత దూరం అయినా వెళ్తావు అనమాట. ఓకే.
అవునన్నయ్య,
ఎందుకంటే నువ్వు పాడే పాటలు కూడా చాలా బాగున్నాయి. ఎందుకంటే సమాజం గురించి పాడుతావు, ఈ జానపద కళలన్నా ఇక్కడ ఉన్నటువంటి సంస్కృతి అన్నా చాలామంది ఇష్టపడుతూ ఉంటారు.
అవునన్నయ్య,
ఇక్కడ ఈ ఈ మధ్యలో ఇక్కడ డీజే పాటలలో కూడా ఈ జానపద పాటలు అంటేనే ఎక్కువగా పాటలు అదర్ కంట్రీలో ఉంటారు. అదే ఆంధ్ర తెలంగాణలో ప్రతి ఒక్కరు మన జానపదాలు వింటూ ఉంటారు. కానీ ఈ పాటల రంగం కొంతమంది ఎంచుకుంటూ ఉంటారు. అంటే దేవుడిచ్చిన వరం అనుకోవచ్చా లేకపోతే, ఎందుకంటే అలా టాలెంట్ కొంతమంది చాలామంది యూట్యూబ్లో చూసి కూడా నేర్చుకుంటూ ఉంటారు.
అవునన్న వరం, అవునన్నయ్య.
ఇప్పుడు ఒకసారి రాంబాబు అన్న రాసినటువంటి పాట ఒకసారి మా కోసం, అదేవిధంగా చూస్తున్న వ్యూవర్స్ కోసం.
తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల, తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల, నల్లని రేగల్లో ఎర్రని మల్లెలు నెత్తురోసుకున్న నేల, తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా, తల్లి నా వెలిశాల. తూర్పు దిక్కున మోదుగు మొక్కల్లో దిక్కుల్ని శాసించే శక్తుల్ని గన్నావు, దిక్కుల్ని శాసించే శక్తుల్ని గన్నావు, ఉయ్యాలలు పావు జంపాలలు పావు, ఉద్యమాల ఉక్కు బువ్వను పెట్టావు, ఉద్యమాల ఉక్కు బువ్వను పెట్టావు, ఎండిన ఆకుల ఎన్నో పూసల నుండి ఆయుధాలు తీసి పోరాడమన్నావు, తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా తల్లి నా వెలిశాల. పడమటి కొండల్లో అలటి పొద్దును ఏలెత్తి చూపావు ఉదయించమన్నావు, వేలెత్తి చూపావు ఉదయించమన్నావు, అన్యాయమన్నది ఎదిరించమన్నావు, న్యాయాన్ని నీ చేత రక్షించమన్నావు, న్యాయాన్ని నీ చేత రక్షించమన్నావు. దీనుల కళ్ళల్లో పేదోళ్ళ ఇళ్ళల్లో దీపాలు మీరైన సాలు బిడ్డన్నావు తల్లి నా వెలిశాల, నీకున్నది చరిత్ర చాలా తల్లి నా వెలిశాల, తల్లి నా వెలిశాల, నీకున్నది చరిత్ర చాలా తల్లి నా వెలిశాల.
అసలు ఈ పాట ఇన్స్టాగ్రామ్లో ఎక్కువగా వైరల్ అయిన పాటలు ఏం పాటలు? ఇన్స్టా బాగా చేస్తూ ఉంటావు.
అవునన్నా,
ఆ ఇన్స్టాలో నీకు బాగా వైరల్ అయిన పాట ఎక్కువగా చూస్తున్న వ్యూవర్స్ ఉంటారు కదా, అంటే నువ్వు పాట ఈ పాట చాలా బాగుంది, అందులో వ్యూస్ ఎక్కువ పోయింది, జనాలు ఎక్కువ ఆదరించిన పాట ఏం పాట?
వ్యూస్ ఎక్కువ పోయి ఆదరించిందంటే ఫస్ట్ నల్లగొండ కేసీఆర్ సార్ మీద పాడాను, నల్లగొండ జిల్లా సభకని.
ఒకసారి ఒక పల్లవి చరణం అది పాడుతున్నావు
నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మ నేను పోతనే, గా ముల్లేలున్న సిల్లర తీసి పల్లె దాటియే నల్లగొండకు పంపియే. నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మ నేను పోతనే, గా ముల్లేలున్న సిల్లర తీసి పల్లె దాటియే నల్లగొండకు పంపియే. సూడా కళ్ళు సలావంట అంతులేని జనమంట, చల్ పల్లె పల్లె కదులుతదంట నల్లగొండ నిండుతదంట. గా కేసీఆరు గా కేసీఆర్ సారును నేను చూసి వస్తానే అమ్మ కలిసే వస్తానే, గా పల్లె పల్లె ప్రచారముకు నేను పోతానే కేసీఆర్ సారును కలుస్తానే. నల్లగొండ జిల్లా సభకు నేను పోతనే అమ్మ నేను పోతనే, గా ముల్లేలున్న సిల్లర తీసి పల్లె దాటియే నల్లగొండకు పంపియే.
అంటే ఈ పాటతో బాగా వైరల్ అయినా. అంటే ఇన్స్టా చేస్తుంటే అంత మీ ఫ్రెండ్స్ ఏమంటారు?
ఈ సాంగ్ నుంచి కొంచెం స్టార్టింగ్లో అయితే వద్దు అన్నారు, అంటే ఫ్రెండ్స్ కాదు కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కొందరు వద్దు అవసరమా మనకి ఇలాంటివి అనేసి అన్నారు. కాకపోతే ఇప్పుడు కొంచెం ఫాలోవర్స్ పెరగడం, కొంచెం మంచిగా పేరు రావడం,
ఆ ఫ్యామిలీలో మీ ఫ్యామిలీ అంటే మీ మమ్మీ డాడీ వాళ్ళు అన్నారా, లేకపోతే మీ అత్తమామ వాళ్ళ, లేకపోతే మీ ఆయన గారు, ఎవరు ఎక్కువ?
అంటే మా మమ్మీ డాడీ వాళ్ళ, మాకు నాకంటూ మమ్మీ డాడీ లేరు, చిన్నప్పటి నుంచి లేరు.
మమ్మీ డాడీ అంటే చిన్నప్పుడు చనిపోయారు.
వచ్చేసి అత్తగారి ఇంట్లోనే కొందరు వద్దన్నారు అవసరమా అనేసి.
అంటే మీకు ఎక్కువ పాటల గురించి ఎవరు సపోర్ట్ చేస్తారు?
ఫ్యామిలీలో ఎక్కువ సపోర్ట్ చేయడం అంటే మా ఆయన సపోర్ట్ చేస్తాడు.
ఏం పేరు మీ ఆయన పేరు? ఏం పేరు?
మా ఆయన పేరు శివ.
ఎప్పుడు ఏ ఏ సంవత్సరం మ్యారేజ్ అయింది?
టూ థౌజండ్ సెవెంటీన్లో మ్యారేజ్ అయింది.
ఎంతమంది?
ఒక పాపనా, ఒక పాప.
ఒక పాప ఉన్నారు. అంటే మీ ఆయన గారు బాగా సపోర్ట్ చేస్తారా?
సపోర్ట్ చేస్తాడు ఆయన.
హ్మ్.
ఆయన సపోర్ట్ ఉండడం వల్ల నేను ఇంత దూరం వచ్చి పాడగలుగుతున్నా.
పాడాలని. దాదాపు ఎన్ని ఎన్ని ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చావు?
ఒక్కటే ఛానల్ అన్న, ఇది second interview.
Second interview. Okay. నిజంగా ఆహ్, బాలమణి గారి పాటలంటే చాలామంది ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. ఎందుకంటే తను ఇన్‌స్టాగ్రామ్‌లో ఆహ్, చాలామంది అంటే కొంతమందికి ఎట్లుంటదంటే ఈ పాటలు పాడాలని కొందరికి ఎంత చెప్పినా కూడా ఆ పాటలు పాడాలని ఇష్టము, ఆ పాటలు పాడాలనే ఒక ఆతృత ప్రతి ఒక్కరికి ఉంటది. అంటే ఆ పాటల రంగం ఎంచుకున్న వాళ్ళకి ఆహ్, వాళ్ళ మమ్మీ, డాడీ లేకున్నా కూడా తను పాట రూపంగా తన పాటల్లో అమ్మను, తన పాటల్లో నాన్నను వెతుక్కుంటూ తన పాటల రంగాన్ని ఎంచుకుంటా ఉంది. అలాంటి వారు కొంతమంది వాళ్ళ అత్తగారింట్లో కూడా వాళ్ళ అత్తమామ వద్దన్నా కూడా ఆహ్, తన వాళ్ళ ఆయన సపోర్ట్ తోటి ఈ యొక్క పాటల రంగాన్ని ఎంచుకొని ఆహ్, తన ఇన్‌స్టాగ్రామ్‌లో గానీ ఎక్కడైనా తన పాటలు వైరల్ అవుతా ఉన్నాయి. ఎందుకంటే ఈ తెలంగాణ ప్రాంతంలో ఈ తెలంగాణ ఆషాభాష, తెలంగాణ సంస్కృతి ఈ పాటలంటే చాలామంది ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. చాలామంది పాడుతా ఉన్నారు. తను కూడా పాడాలని, నేను కూడా ఒక మంచి స్థాయిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. హ్మ్. సరేరా. అవే పాటలు కాకుండా మామూలుగా ఇన్‌స్టాలో పాడినటువంటి పాట వైరల్ అయిందని చెప్పావు. అదేవిధంగా నీకు నచ్చిన పాటలు చాలామంది ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి కవి గాయకులు చాలామంది ఉన్నారు. అందులో నుంచి ఎవరైనా పాటలు అదే గద్దరన్న గురించి కానీ, లేకపోతే విమలక్క గురించి కానీ, అదేవిధంగా ఆహ్, మధుప్రియ గురించి కానీ, అదేవిధంగా మంగ్లీ గురించి, ఎందుకంటే వీళ్ళు ఫేమస్ అయినటువంటి కళాకారులు.
సాయి చంద్, అవును,
వాళ్ళ గురించి ఏమైనా పాటలు పాడతావా?
సాయి చంద్ అన్న గురించి ఒక సాంగ్ పాడతా.
ఈ తెలంగాణ సాధించుకున్నామంటే ఒక పాటతోటే అని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఒకసారి సాయి చందన గురించి ఒక పాట.
ఏ దారిలొస్తావో పాటమ్మా బిడ్డవై, ఏ దరువై మోగుతవో జనగుండెల్లో సప్పుడువై, ఏ పాటై పూస్తావో తూరు పూన పొద్దువై, ఏ రాగం తీస్తావో వీచే కోయిల గొంతువై, సాయన్నా నీ గానం తెలంగాణ ప్రతిరూపం, సాయన్నా నీ మరణం తల్లాడిల్లే జనసంద్రం, ఏ దారిలొస్తావో పాటమ్మా బిడ్డవై, ఏ దరువై మోగుతవో జనగుండెల్లో పాటవై, నువ్వు లేవు రావు ఓ దేవా నిజమే రాతి బొమ్మవురా, కలామ తల్లి బిడ్డడురా ఓర్వక తీసుకపోతివిరా, దారిని చూపిన నాన్న నడకలు నేర్పిన సాయన్న, నీ విజయం చూడాలనుకున్నా నీ యాదిలో పాటను రాస్తున్నా, తల్లాడిల్లి పోయింది పల్లె పల్లె సాయన్న, చీకటి దినముగా నిలిచింది నిన్నటి రోజేవో అన్నా, మళ్ళీ రావే సాయన్న నీ పిల్లలు తలిచేవో అన్నా, ఏ దారిలొస్తావో పాటమ్మా బిడ్డ.
వై ఏ దరువై మోగుతవో జనగుండెల్లో సప్పుడువై, ఏ పాటై పూస్తావో తూరు పూన పొద్దువై, ఏ రాగం తీస్తావో పాడే కోయిల గొంతువై.
తను చనిపోయినా తన పాటను ఒక పాట రూపంలో బతికే ఉన్నటువంటి ఒక కళాకారునికే ఉంటుంది కాబట్టి ఆ గొప్ప ధన్యత ఒక కళాకారునికే దక్కుతుంది కాబట్టి తను చనిపోయినా తన యొక్క పాట అయినా తన ఆట అయినా ప్రతి మదిలో మెదులుతూ ఉంటుంది. ఓకేరా, సాయి చందన గురించి చాలా అద్భుతంగా వర్ణించేందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేద్దాం. ఎందుకంటే ఆ పాట పాడుతూ ఉంటే నిజంగా నాకు కన్నీళ్ళు ఆగట్లేదు. ఎందుకంటే చాలామంది కవి గాయకులు ఉన్నారు కానీ కొంతమందిని మనం గుర్తుపెట్టుకుంటాం.
అవునా
ఎందుకంటే చాలామంది పాడుతూ ఉంటారు కానీ చాలామంది పాటలు పాడుతూ ఉంటారు కానీ ఒక పాట అనేది మనసుకు హత్తుకున్నటువంటి పాటలు ఒకటే ఉంటుంది కాబట్టి నువ్వు పాడుతున్న పాట అయినా నువ్వు మాట్లాడుతున్న మాట అయినా చాలా అద్భుతంగా ఉంది. నిజంగా నువ్వు కూడా మంచి స్థాయిలో తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకెవరి గురించి ఎక్కువగా ఎక్కువ సాంగ్స్ వింటూ ఉంటాను మామూలుగా అంటే యూట్యూబ్లలో?
మంగ్లీ మంగ్లీ అక్క పాడారు కదా అన్న, అదేమంటారు డ్రైవర్ల గురించి.
ఎందుకు మంగ్లీ మంగ్లీ పాటలు అంటే చాలా ఇష్టపడుతుంటావా? ఎందుకు ఆమె పాటలు అంటే ఎందుకు ఇష్టం?
మంగ్లీ అక్క, సాయి చంద్ అన్న, అంటే నా వాయిస్ కూడా కొంచెం బేస్ ఎక్కువ ఉంటుంది అనేసి మంగ్లీ అక్క సాంగ్ కొంచెం వింటే కొంచెం సెట్ అవుతుంది అనేసి కొందరు అన్నారు.
ఎక్కువ ఆమె పాటలు పాడుతూ ఉంటావు.
అంటే వాయిస్ బేస్ ఎక్కువ ఉంటుంది మంగ్లీ గారి లాగా అనేసి.
అట్లా నీకు అనిపించిందా మంగ్లీ పాటలు పాడుతుంటే ఆమె వాయిస్ లాగా కొంచెం సెట్ అవుతుందని
ఏదో ఒకటి రెండు మూడు సాంగ్స్ కనిపిస్తుంది.
కనిపిస్తుందా? ఒకసారి మంగ్లీ పాడిన పాట ఒకసారి పాడు.
డ్రైవర్ల గురించి అన్న, లారీ డ్రైవర్లు ఉంటారు అంటే డ్రైవర్స్ అంటే ఇంకా అందరు డ్రైవర్లు.
డ్రైవర్, ఓకే, లారీ డ్రైవర్ల బతుకు గురించి, వాళ్ళ బతుకు తెరువు గురించి అదేనా? సరే, ఒకసారి లారీ డ్రైవర్ల కోసం ఒక పాట.
యాడా తిన్నావో నువ్వు, యాడా ఉన్నావో నువ్వు, ఎన్నాడొస్తావో నా డ్రైవరు మల్లయ్యా, ఇల్లే ఇడిసావో పిల్లల ఎడవాసినావో నువ్వు ఏ ఊళ్ళో ఉన్నావో నా డ్రైవరు మల్లయ్యా, పుట్టిందొక్కాడా నువ్వు పెరిగిందొక్కాడా, పొట్ట కూటి కోసమే దేశమంతా తిరిగే పేదోడా, లారేని మేడా తాడు రోడేని జాడా, బండి ముందుకెళితే బతుకే గ్యారంటీ లేనోడా, యాడా తిన్నావో నువ్వు, యాడా ఉన్నావో నువ్వు, ఎన్నాడొస్తావో నా డ్రైవరు మల్లయ్యా, గేరురాడు సేతుల ఉంటది ఎల్లప్పుడూ ఊత కర్రోలే, సౌండ్ బాక్సు మోగుతా ఉంటది జాతరలో కొత్త మైకోలే, క్లీనర్ అన్న వచ్చి రాని ముచ్చటలే కాలక్షేపాలు, ఇల్లు గుర్తుకొచ్చిందంటే ఎల్లువల జారే కన్నీళ్ళు, అద్దమరాతిరి నిద్రలేక తోలుతావు బండి, నల్ల రోడ్డు పైన రోజు మల్ల యుద్ధమే చేసే జగమొండి, నీలోడు గంట ఆలస్యం అయితే ఆగును కార్యాలు, కానీ నీకు మాత్రము డ్యూటీలోనే పండగ పబ్బాలు. క్లీనర్ అన్నే చుట్టమంట ఎడబడితే అడవంత, నేను చేస్తే నీకు సిగ్నల్ ఉండదు, నువ్వు గుర్తొస్తే గుండెకు కుదురుండదు. యాడా తిన్నావో నువ్వు, యాడా వన్నావో నువ్వు, ఎన్నాడొస్తావో నా డ్రైవరు మల్లయ్యా. ఇల్లే ఇడిసావో పిల్లల ఎడవాసినావో నువ్వు ఏ ఊళ్ళో ఉన్నావో నా డ్రైవరు మల్లయ్యా.
ఉపకరణాల గురించి వాళ్ళ యొక్క బాధ, ఎందుకంటే తను కుటుంబాన్ని వదిలిపెట్టి పిల్లల్ని వదిలిపెట్టి చాలా దూరం ట్రావెల్, కేరళ అక్కడ ట్రావెల్ చేస్తూ ఉంటారు. తను గేర్లు వేసేటప్పుడు అట్లాంటి సిచ్యువేషన్లో తన పిల్లల్ని గుర్తుకొచ్చినటువంటి సన్నివేశాలు బాగా చూస్తూ ఉంటారు. చాలా అద్భుతంగా పాడుతూ ఉన్నారా. ఎందుకంటే ఇలాంటి గొంతునిచ్చినటువంటి దేవునికి ఒక thanks చెప్పుకోవాలి. ఎందుకంటే నువ్వు కూడా ఒక పాట ఏ పాట పాడినా కూడా నువ్వు డిఫరెంట్గా పాడుతూ ఉన్నావు. అంటే చాలామంది ఇంటర్వ్యూ చేశాను, కాకపోతే ఏంటంటే కొంతమంది మామూలుగా జస్ట్ జనాల కోసం పాడుతూ ఉంటారు, కానీ నువ్వు నిజంగా ఒక పట్టుదలతో ఈ పాటల రంగాన్ని ఎంచుకున్నావని చాలా క్లారిటీగా నాకు అర్థమవుతుంది. అంతేనా?
సింగర్ అవ్వాలని నాకు చిన్నప్పటి నుంచి నా డ్రీము.
అదే.
మా అక్కది కూడా, మా అక్క చనిపోయింది, తనది కూడా నేను సింగర్ అవ్వాలని.
ఏ మీ అక్క పేరు ఏం పేరు?
మా అక్క పేరు స్వప్న.
ఎందుకు ఏ విధంగా చనిపోయింది?
అంటే మా పెద్దమ్మ వాళ్ళ కూతురు మా అక్క. తను నాకు ఇంకా నెక్స్ట్ అమ్మలాక.
అంటే మీ నాన్నకి ఎంతమంది మీ నాన్నకి ఎంతమంది పిల్లలు?
మా నాన్నకి నేను ఒక్కదానే కూతుర్ని, ఇద్దరు తమ్ముళ్ళు.
ఒక్కదాని ఎక్కువ. మ్యారేజ్ అయినా వాళ్ళది?
తమ్ముడిది మ్యారేజ్ అవ్వలేదు.
ఏం పేరు తమ్ముని పేరు ఏం పేరు?
కురుమూర్తి.
అంటే ఏ ఊరు వాళ్ళది? తమ్మ అమ్మ వాళ్ళది?
మాది నాగర్ కర్నూలు.
మీది నాగర్ కర్నూలా? అంటే నీకు ఎక్కడ మీ ఊరు మీ ఊరు ఎక్కడ? మీ ఆయన వాళ్ళ ఇచ్చింది మీ అత్తగారు అచ్చంపేటనా?
మా ఆయన వాళ్ళది అచ్చంపేట గడుతుమెన్. అంటే నాకు సాంగ్స్ ఇంట్రెస్ట్ అనేసి మంచిగా సపోర్ట్ చేస్తుంది.
పాటలు అంటే బాగా సపోర్ట్ చేస్తారు.
బతుకున్నంతకాలం మా అక్క సపోర్ట్ చేసింది. తను వెళ్ళిపోయినాక నాకు ఇంకా మా కనీసం మా అక్క అంటే నాకు కూడా చిన్నప్పటి నుంచి సాంగ్స్ అంటే ఇష్టము. మా అక్క గోల్ కూడా అదే కాబట్టి నేను సింగర్ అవ్వడం.
యూట్యూబ్లో ఏ పాట వచ్చినా కూడా తను నేర్చుకొని జనాల ముందు పాడాలి, నేను కూడా ఒక మంచి సింగర్గా ఎదగాలని బాగా ఉంది. కాకపోతే చూద్దాం, ఎందుకంటే చాలామంది పాడుతూ ఉంటారు. తన టాలెంట్ అంటే టాలెంట్ అనేది ఎవరి సొత్తు కాదు, ఎందుకంటే మన దగ్గర టాలెంట్ ఉంది కాబట్టి ఏదో ఒక రోజు ఖచ్చితంగా నువ్వు మంచి స్థాయిలో పాడతావని ఖచ్చితంగా కోరుకుందాం.
మంచి అవకాశం.
సరేరా, అవే పాటలు కాకుండా మామూలుగా ఇంకేం పాట పాడదాం అనుకుంటున్నావు?
అమ్మ కోసం పాడతాను.
కోసం అక్క కోసం కలిపి పాడమంటే ఫస్ట్ టైం అనుకుంటా. ఒకసారి సాయి చందన్న పాడినట్టు పాట ఒకసారి మన బాలమణి నోటతోటి విందాం.
నొప్పులాయతరా పూజించే దేవతరా, జన్మనిచ్చిన తల్లి జగతిలోన జాబిల్లి, నీ పాదాలకు సాష్టాంగ వందనం. ఓ ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం, అమ్మా నీ పాదాలకు సాష్టాంగ వందనం. ఓ ఏమిచ్చిన తీరనిదమ్మా నీ రుణం, పురిటి నొప్పులాయతరా పూజించే దేవతరా, జన్మనిచ్చిన తల్లి జగతిలోన జాబిల్లి.
ఇన్స్టాలో ఎన్ని పాటలు పాడినా కూడా చాలామంది ఫాలోవర్స్ ఉంటా ఉంటారు. చాలామంది ఈ పాట పాడు, ఆ పాట పాడు మెసేజ్ చేస్తూ ఉంటారు. ఆల్రెడీ నేను ఇన్స్టా చూసిన.
అవునన్నా.
ఎందుకంటే కొంతమంది అక్క ఈ పాట పాడు బాగుంటుంది, నీ గొంతుకి సెట్ అవుతుంది అని చెప్పేవాళ్ళు చాలామంది సపోర్టింగ్గా ఉంటున్నారు కదా.
అవునన్నా.
సరేరా, అంటే ఇప్పుడు ఎట్లా పరిస్థితి, ఊర్లోనే ఉంటున్నారు మీరు?
ఊర్లోనే ఉంటామన్నా.
అంటే ఏం చేస్తారు మామూలుగా?
మా ఆయన వ్యవసాయం చేస్తాడు, నేను కూడా ఇంట్లో ఉంటా హౌస్ వైఫ్గా. పాపని స్కూల్కి పంపించడం.
పాప పేరు ఏం పేరు అన్నారా?
పాప పేరు మోక్షిత.
టైం ఎప్పుడు ఉంటుంది నీకు మామూలుగా?
అంటే నేను డైలీ మా చిలకలకు వెళ్ళను, ఏదైనా పని ఉంటే వెళ్తా, లేకపోతే ఇంట్లో ఉన్నప్పుడు సాంగ్స్ రీల్స్ చేస్తాడు.
ఇంట్లో ఉన్నప్పుడు రీల్స్ చేస్తాను. అంటే ఎంతమంది ఒకసారి నువ్వు రీల్స్ పెడితే ఎంతమంది చూస్తూ ఉంటారు?
స్టార్టింగ్లో అయితే నార్మల్గానే ఉండన్నా, ఇప్పుడైతే thousand two thousand three thousand views.
ఏమైనా మనీ వస్తుందా ఇన్స్టా నుంచి?
ఆహా లేదన్నా, ఆహా జస్ట్ మొన్ననే ఫైవ్ కే అయ్యారు నాకు.
మనీ ఏం లేదు, జస్ట్ అదిగా ఫైవ్ కే అయ్యారా? ఓకే. ఎందుకంటే తన ఇన్స్టా ఇన్స్టా పేరు ఏంటది?
Balamani twenty two Balu.
Okay. ఒకసారి మా వ్యూవర్స్ చెప్పండి, ఎందుకంటే చాలామంది మన ఛానల్లో చూస్తూ ఉంటారు. ఒకసారి తను ఉన్నటువంటి ఇన్స్టా కూడా ఫాలో చేయండి, ఎందుకంటే కొంతమంది సపోర్ట్ చేయండి. ఎందుకంటే తను మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి పల్లెటూరు అచ్చంపేట అంతే కదా.
అవునన్నా.
తను వ్యవసాయం చేసుకుంటూ అంటే అంటే కూలి పనికి వెళ్తూ తను ఖాళీ టైంలో తను ఇన్స్టా చేసుకుంటూ జనాల నుంచి మంచి పేరును, మంచి ఉన్నటువంటి పాటలను పాడి వాళ్ళను బాగా మెప్పు పొందినటువంటి బాలమణికి సపోర్ట్ చేద్దాం. తను ఇన్స్టా ఐడి కూడా మనకు చెప్పింది. ఒకసారి ఇన్స్టా ఐడి కూడా మన ఛానల్లో కూడా వేస్తాను, ఒకసారి చూడండి. చూసిన తర్వాత కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఇలా పాడాలి, లేకపోతే ఇలా పాడితే బాగుంటావు, ఇట్లా నువ్వు ఇంట్లో ఇట్లాంటి పాటలు ఎంచుకో అని కొంచెము మీ మెసేజ్ రూపంలో పెడితే కూడా తను ఇంకా ఎలా పాడాలి, ఏ విధంగా తను ట్యూన్ చేసుకోవాలని తను సరి చేసుకుంటుంది.
అవగాహన.
కాబట్టి ఒకసారి తను ఉన్నటువంటి ఇన్స్టా కూడా ఫాలో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. అదేవిధంగా చూస్తున్న మధు జేటీవీ ఛానల్ కూడా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం రా. అదేవిధంగా జనరల్గా ఇంకా ఇంకేం పాడదాం అనుకుంటున్నాం మామూలుగా?
అదే ఒక కొడుకు చనిపోతే తల్లి ఆవేదన ఎలా ఉంటుంది అనేసి ఒక పాట రూమ్లో కూడా.
ఎక్కువ బాధల గురించే పాడుతూ ఉండే, ఎందుకంటే నువ్వు బాధల నుంచి వచ్చినావు కాబట్టి నీ పాటలు మొత్తం బాధ రూపంలో వెళ్తూ ఉన్నాయి. మొత్తం
ఉడుకు నీళ్ళు పోస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా, ఉడుకు బువ్వలా సెయ్యి పెట్టక ఊదుకొని తింటివి కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి కొడుకా, అమ్మ యాదికి రాలేదా నీకు, అయ్యా యాదికి రాలేదా నువ్వు, గౌరంగా ఎత్తి దించిన సెల్లి యాదికి రాలేదా, ఉడుకు నీళ్ళు వస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా, ఉడుకు బువ్వలా సెయ్యి పెట్టక ఊదుకొని తింటివి కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకుంటివి కొడుకా.
తను ఏ పాటలైనా పాడడానికి సిద్ధంగా ఉంది కాబట్టి తను యూట్యూబ్లలో ఎవరైనా పాటలు పాడాలని పాడాలి, ఎవరికన్నా పాటలు పాడిపించాలనుకుంటే ఎవరైనా ఛానల్లో మాకు సంప్రదించండి. అదేవిధంగా తన నెంబర్లు కూడా స్క్రోలింగ్లో ఇస్తాము. ఎవరైనా మీకు ఏ పాట పాడాలనిపించినా ఒకసారి కొత్త వాళ్ళకి ఛాయిస్ ఇద్దాం. ఎంతో ఎంతోమంది కళాకారులను బయటకు తీసినటువంటి ఈ మధు జేటీ ఛానల్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేద్దాం. ఇలాంటి కళాకారులను కూడా బయటికి తీద్దాం. ఒక్కసారి ఒక మంచి పాటతోటి ఎవరైనా మీరు పాడ పాటను పాడిపించుకోవాలనుకుంటే Balamani గారికి కాల్ చేస్తే మీరు ఖచ్చితంగా మేము స్టూడియోకి వచ్చి మేమే పాడిస్తాం. ఆ అవకాశం కూడా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. సరేరా, లాస్ట్లో ఇంకేం పాట పాడదాం అనుకుంటున్నాం మామూలుగా?
కలిగినోళ్ళ కలికి మేడ మేడకెదుటే మురికివాడ, కారులోన దొరల జోరు కాలె కడుపుతో తిరుగునొకరు.
నా మార్పుకు
ఇదే వాళ్ళు అప్పులతో నెత్తిన ఎత్తిరి రాళ్ళు, కోట్లలో మూలుగుతున్న దేశాన్ని నేను ప్రశ్నిస్తే నేరమా అడగవే అమ్మా. మన భారతదేశం వెలుగుతుందట అడగవే అమ్మా, అడగవే అమ్మా. మన భారతదేశం వెలుగుతుందట అడగవే అమ్మా.
కర్మగాలి.
గాలి వ్యాధులొస్తే కర్మకాండే గగనమాయే, మధ్య తరగతి మనిషి బతుకు దావఖానలో దహనమాయే. మనిషికి విలువన్నది లేదమ్మా, ఓటుకే పరిమితమైనది జన్మ, ఓటుకు పునాదోలే ఈ సేవాలన్నీ వేస్తారో అడగవే అడగవే అమ్మా. ఈ భారతదేశం వెలుగుతుందట అడగవే అమ్మా. కలిగినోలా కలికి మేడ మేడకెదుటే మురికివాడ, కారులో నా దొరల జోరు కాలె కడుపుతో తిరుగునొకరు.
ఇంటర్వ్యూ ఇస్తుంటే నీకు ఎలా అనిపిస్తుంది?
నాకు పాటలు పాడుతుంటే చాలా ఇంకా పాడాలి ఇంకా పాడాలనే ఆతృత ఎక్కువగా ఉంది. ఎందుకంటే నాకు పాడడానికి ఇట్లా ఒక అవకాశం రావడం అది నా అదృష్టంగా భావిస్తున్నాను.
తప్పకుండా ఇలాంటి అవకాశమే కాకుండా నువ్వు పాడినటువంటి పాటలు చాలా అద్భుతంగా ఉన్నాయి కాబట్టి కామెంట్ రూపంలో ప్రతి ఒక్కరూ చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే తను పాడిన ప్రతి ప్రతి పాటను వినండి. విన్న తర్వాత తను ఏ విధంగా పాడింది, తన ఇంక్రిమెంట్ ఏ విధంగా ఉంది, మీరు కూడా జస్ట్ ఒక ఎస్ఎంఎస్ ద్వారా లేకపోతే ఒక కామెంట్ రూపంలో తనను ఈ విధంగా పాడాలి, లేకపోతే ఇలాంటి పాటలు పాడాలని ఎంకరేజ్మెంట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదేవిధంగా ఈరోజు మా మధు జేటీ ఛానల్కి వచ్చి మీ పాటలు మాకు వినిపించేందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మంచి పాటలతో మంచి మంచి కార్యక్రమంతో మీ ముందుకు వస్తాం. మీ Madhu J T V channel. Thank you so much. ఇంకా.